తాడిపత్రిలో శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం. తాడిపత్రి పట్టణంలో పెన్నా నది ఒడ్డున శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో బుగ్గ రామలింగేశ్వర స్వామి ఎంతో వైభవంగా విరాజిల్లుతున్నారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు కళ్యాణానికి ముందు పుణ్యక్షేత్రాలు సందర్శించడం కోసం అన్ని రాజ్యాలు తిరుగుతూ బయలుదేరారట. శ్రీరామచంద్రుడు తాటకి అనే రాక్షసుని చంపడంతో తాటిపత్రి అనే పేరుగా పిలువబడుతుందట. కాలక్రమేణా తాటిపత్రి కాస్త తాడిపత్రిగా పేరుగాంచింది. తిరుగు తన రాజ్యానికి వెళుతూ శ్రీరామచంద్రుడు కాశీలో మాదిరిగా పెన్నానది ఒడ్డున శ్మశానానికి మధ్యలో ఉన్న ఆవరణంలో శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు. అనంతరం శ్రీకృష్ణదేవరాయల కాలంలో గుడి నిర్మాణం చేపట్టారు. శ్రీ బుగ్గరామేశ్వర స్వామి దేవాలయంలో శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. బుగ్గ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్న భక్తులకు తమ కోరికలు నెరవేరుతాయి అని గట్టి నమ్మకం. పెన్నానది శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఉత్తర దక్షిణంగా ప్రవహిస్తుంది. పెన్నానదిలో స్నానాలు ఆచరించిన భక్తులు వారి పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయం నిర్మించి దాదాపు ఏడు వందల సంవత్సరాలు అవుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం, మాఘమాసం మాసాలలో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుండి పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా పిలువబడుతుంది. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో స్వరాలు పలికే స్తంభాలను శిల్పులు తయారు చేయడంలో గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శించారు. అంతేకాకుండా గొప్ప కళా నైపుణ్యంతో వివిధ రకాల నృత్య నాట్యాలను శిల్పులు చాలా అద్భుతంగా చెక్కారు.
శివాయ. అనంతపురం జిల్లా తాడిపత్రి టౌన్ తాడిపత్రి గ్రామంలో వెలిసిన శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము. ఈ దేవస్థానం వచ్చేసి శివలింగం వచ్చేసి త్రేతాయుగంలో రాముల వారిచే ప్రతిష్ఠించబడినది. తదుపరి వచ్చేసి పద్నాలుగు వందల యాభై పద్నాలుగు వందల మధ్యకాలంలో ఈ గుడి నిర్మాణం అంతా జరిగింది విరూపాక్షరాయుడు టైంలో. ఈ మండలాధీశులు వచ్చేసి రామలింగరాయుడు. ఈ మండలాధీశు కోరిక మేరకు ఈ విరూపాక్షరాయలు ఈ గుడి నిర్మాణం అంతా చేయడం జరిగింది. ఇక్కడ గొప్ప విశేషం ఏమంటే బుగ్గ అంటే నీరు, రామ అంటే రాముల ప్రతిష్ట, లింగేశ్వర అంటే ఈశ్వర, శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామిగా ఈయన పిలువబడుతూ ఉంటాడు. ఎందుకు బుగ్గ అంటే నీరు అని. ఆ లింగం కింద ఈరోజు పెన్నా నదిలో నీళ్లు లేకున్నా కానీ ఈ శివలింగం కింద నీళ్ళు ఉండడం విశేషం. ఇక్కడ గొప్ప స్వామిలో ఉన్న మహత్యం ఏమంటే ఆ లింగం కింద నీళ్లుండడమే. అందుకు బుగ్గ అని, రామ అంటే రాముల ప్రతిష్ట, లింగేశ్వర అంటే ఈశ్వర, శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామిగా భక్తుల కోరికలు నెరవేర్చుకుంటూ ఈ స్వామివారు ఇక్కడ ఉండడం జరిగింది. తదుపరి వచ్చేసి అమ్మవారు శ్రీ శ్రీ పార్వతీదేవి అమ్మవారి మండపంలో గొప్ప విశేషం. మధ్యలో ఉండే పద్మం తిరగడము. ఇక్కడ నాలుగు షోడశ మండపం అంటే పదహారు స్తంభాలలో నాలుగు స్తంభాలు మాత్రమే సరిగమ పదని అనే అక్షరాలు పలకడము. సరిగమ పదని అనే అక్షరాలు సప్తస్వరాల మండపం అంటారు కూడా.
ఈ మండపంలో వచ్చేసి సప్తస్వరాలు వాగడం కూడా గొప్ప విశేషం. అందుకు మనం అందరం కూడా ఈ పార్వతీ పరమేశ్వరుల అమ్మవారి కృపకు పాత్రులవుదని కోరుకుంటూ కార్తీక మాస మహోత్సవాలు అద్భుతంగా అద్భుతంగా వైభవోపేతంగా జరగడం విశేషం. కార్తీక సోమవారం వచ్చేసి మొదటి వారం సహస్రలింగార్చన, రెండో వారం వచ్చేసి సాధారణంగా శ్రీశైలం ఇట్లా పుణ్య పుణ్య పెద్ద పెద్ద క్షేత్రాలలో పుష్పయాగం అను కార్యక్రమం చేస్తూ ఉంటారు. కొన్ని వేల రకాల పుష్పాలు తీసుకొచ్చి రేపు రెండో వారం వచ్చేసి ఈ పుష్పయాగం చేయడము జేసీ ప్రభాకర్ రెడ్డి గారి, జేసీ అస్మిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రెండవ సోమవారం సాయంత్రం ప్రదోష కాలంలో పుష్పయాగం అను కార్యక్రమం చేయడం విశేషం. అందరూ ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని వారి వారి కోరికలు నెరవేర్చుకోవాలని కోరుకుంటూ అర్చకులు శంకరయ్య శర్మ, తాడిపత్రి బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం.
నా పేరు సూర్యాదేవి. ఎప్పుడు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడికి గుడికి వస్తానే ఉన్నాం మేము. బుగ్గరామలింగ స్వామి అంటే ఎంతో పవిత్రమైన గుడి. ఇక్కడ అందరూ ఏ కోరికలు కోరుకున్నా ఆ కోరికలు నెరవేరుతాయి. చాలా పవిత్రమైన గుడి. ఎంతమందో వస్తారు, ఎంతమందో మునులు కూడా తిరిగిన స్థలం ఇది. ఇది రెండో కాశీ అంటారు. అప్పుడైతే బాగా నీళ్ళు వచ్చేటి ఏటికి, ఇప్పుడు తక్కువ వస్తున్నాయి. అక్కడ ఏదో చెరువు కట్టించినారు కాబట్టి మాకు నీళ్లు తక్కువ ఉన్నాయి. లేకుంటే ఇక్కడే తెల్లవారుజామున లేచి ఇక్కడ స్నానాలు చేసి ఇక్కడే తడి వస్త్రాలతోనే మేము పూజలు చేసుకునే వాళ్ళం. ఎంతో గొప్పమైన గుడి, ఇది చాలా పవిత్రమైన గుడి. ఎవరైనా వచ్చి దర్శించుకోండి, ఇంకా చాలా బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. సంతానం లేని వాళ్ళకు సంతానం ఇస్తాడు, ఏం కావాలన్నా ఆ కోరికలు నెరవేరుస్తాడు. చాలా లింగం కిందనే నీళ్లు ఉన్నాయి, ఎప్పటికీ నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు మనం ప్రదర్శన చేసుకుంటే నెత్తిపైన ఎంతో అద్భుతంగా ఉంటుంది. చాలా మంచి గుడి అండి. చాలా ఎవరైనా వచ్చిపోండి.
కార్తీక మాస శుభాకాంక్షలు. మేము ఇప్పుడు ఉన్నది బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయంలో. ఇక్కడ యమునా నది పక్కన ఈ దేవాలయం ఉండంగా దీని దక్షిణ కాశీగా ఆహ్, చాలా ప్ర ప్రముఖ్యమైనది. ఆహ్, తాడపత్రిలో ఈ ఈ శివాలయంలో ఉన్నట్లు శిల్పకళా వేదిక కానీ ఇది శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు అని అనేసి చాలా ప్రతీతి. ఇక్కడికొచ్చి ఏ కోరిక కోరినా ఆహ్, నెరవేరుతుంది అని అనేసి ప్రజలు చాలా నమ్ముతారు. ఆహ్, నా పుట్టినిల్లుగా నాకు ఈ దేవాలయం దర్శించుకోవడానికి అదృష్టం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.